Hello friends, how are you? Welcome to Siri Competitive World. Friends, ఈ వీడియోలో మనం మనకి బాగా ఇంపార్టెంట్ లెసన్ అయినటువంటి light lesson గురించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ అనేవి చేద్దాం. ఓకే, ఫస్ట్ వన్, ఈ క్రింది వాటిలో స్వచ్ఛమైన నీరు పారదర్శక పదార్థం, ఆప్షన్ 2 అర్ధ పారదర్శక పదార్థం, ఆప్షన్ 3 అపారదర్శక పదార్థం, ఆప్షన్ 4 పైవేవి కావు. ఓకే, ఫస్ట్ చూద్దాం. పారదర్శక పదార్థం, అర్ధ పారదర్శక పదార్థం, అపారదర్శక పదార్థం, ఆప్షన్ 4 పైవేవి కావు. సో ఆన్సర్ వచ్చేసి ఏంటి? Option 1 is the correct answer. ఏంటి స్వచ్ఛమైన నీరు ఏంటి ఇందులో? పారదర్శక. ఓకే, నెక్స్ట్, దూరం పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత. దూరం పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత ఏమవుతుంది? పెరుగుతుందా, తగ్గుతుందా, పెరిగి తగ్గుతుందా, లేదా ఏ మార్పు ఉండదా? Okay, option 2 is the correct answer. దూరం పెరుగుతున్న కొద్దీ కాంతి తీవ్రత ఏమవుతుందంట? తగ్గిపోతుందంట. ఓకే, నెక్స్ట్, సూర్యకాంతి భూమిని చేరుటకు పట్టు కాలం. మనకు సూర్యకాంతి ఉంది కదా, సో ఆ సూర్యుడి కాంతి భూమిని చేరడానికి పట్టే కాలం ఎంత అని అడుగుతున్నారు. Option A 8 seconds, option 2 8 minutes, option 3 8 hours, option 4 8 years. Okay, option 2 is the correct answer. ఎన్ని? 8 నిమిషాలు పడుతుందంట సూర్యకాంతి భూమిని చేరడానికి. నెక్స్ట్, సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడడానికి కారణం. మన సూర్యగ్రహణం చంద్రగ్రహణం అనేవి ఏర్పడతాయి కదా, సో వాటికి కారణం ఏంటని అడుగుతున్నారు. ఆప్షన్ 1 కాంతి రుజువర్తనం, ఆప్షన్ 2 వక్రీభవనం, ఆప్షన్ 3 ధ్రువణము, ఆప్షన్ 4 వివర్తనం. సో కరెక్ట్ ఆన్సర్ is కాంతి రుజువర్తనం. కాంతి రుజువర్తనం వల్ల మనకి సూర్యగ్రహణం చంద్రగ్రహణాలు అనేవి ఏర్పడతాయంట. నెక్స్ట్, చంద్రుడి నుండి పరావర్తనం చెందిన కాంతి కిరణాలు భూమిని చేరడానికి పట్టే కాలం. మనకి చంద్రుడి నుండి పరావర్తన చెందిన కాంతి కిరణాలు భూమిని చేరుటకు పట్టు కాలం. Option 1 1 second, option 2 8 seconds, option 3 8 నిమిషాలు, option 4 1 minute. Okay, option 1 second. Okay, next, రెండు వస్తువులు కాంతి వేగం యందు సమానమైన వేగంతో ఎదురెదురుగా వచ్చినప్పుడు వాటి సాపేక్ష వేగం ఎంత అని అడుగుతున్నారు. రెండు వస్తువులు కాంతి వేగం యందు సమానమైన వేగంతో వచ్చినప్పుడు వాటి సాపేక్ష వేగం ఎంత అని అడుగుతున్నారు. ఆప్షన్ 1 కాంతి వేగానికి రెట్టింపు, ఆప్షన్ 2 కాంతి వేగంలో సగం, ఆప్షన్ 3 కాంతి వేగానికి సమానం, ఆప్షన్ 4 కాంతి వేగానికి 4 రెట్లు. సో కరెక్ట్ ఆప్షన్ ఏది అంటే Option 3 is the correct answer. ఏంటంట? రెండు వస్తువులు కాంతి వేగం యందు సమానమైన వేగంతో ఎదురెదురుగా వచ్చినప్పుడు వాటి సాపేక్ష వేగం కాంతి వేగానికి సమానం అవుతుందంట. ఓకే, నెక్స్ట్, అతి నీల లోహిత కిరణాలను చూడగలిగే జీవి. అతి నీల లోహిత కిరణాలను చూడగలిగే జీవి. ఆప్షన్ 1 డాల్ఫిన్, ఆప్షన్ 2 తిమింగలం, ఆప్షన్ 3 రొయ్యలు, ఆప్షన్ 4 తేనెటీగలు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి తేనెటీగలు. ఈ తేనెటీగలంట అతి నీల లోహిత కిరణాలు అనేవి చూడగలుగుతాయంట. నెక్స్ట్ వన్, కెమెరాలో ఉండే ఏ భాగం మానవ నేత్రపటలంలాగా పనిచేస్తుంది? కెమెరాలో ఉండే ఏ భాగం మానవ నేత్రపటలంలాగా పనిచేస్తుంది? ఆప్షన్ 1 కటకం, ఆప్షన్ 2 ఫిల్మ్, ఆప్షన్ 3 ద్వారం, option 4 flash. So correct option వచ్చేసి ఫిల్మ్. ఓకే, కెమెరాలో ఉండే ఫిల్మ్ అనే భాగం అంట మానవ నేత్రపటలంలాగా పనిచేస్తుందంట. నెక్స్ట్ వన్, సముద్రం నీలి రంగులో కనపడడానికి కారణం. సముద్రం నీలి రంగులో కనపడడానికి కారణం ఏంటంట? ఎక్కువ లోతు ఆవర్తనమా, కాంతి పరిక్షేపణమా, ఊత్వ పొర మాత్రమేనా? ఓకే, కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి ఆప్షన్ 3 కాంతి పరిక్షేపణం వల్ల సముద్రం నీలి రంగులో కనబడుతుందంట. ఓకే, నెక్స్ట్, సబ్బు బుడగ వివిధ రంగులు ఏర్పడడానికి కారణం. ఓకే, సబ్బు బుడగ ఉంటుంది, సబ్బు వల్ల మనకి కొన్ని పైకి బుడగలు వస్తాయి కదా, ఆ బుడగ వివిధ రంగులు ఏర్పడడానికి కారణం ఏంటని అడుగుతున్నారు. ఆప్షన్ 1 వ్యతికరణం, ఆప్షన్ 2 బహుళ వక్రీభవనం మరియు ధ్రువణం, ఆప్షన్ 3 వక్రీభవనం మరియు ధ్రువణం, ఆప్షన్ 4 ధ్రువణం మరియు వ్యతికరణం. ఓకే, ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 1 వ్యతికరణం. ఈ వ్యతికరణం వల్ల సబ్బు బుడగ మనకి వివిధ రంగులు ఏర్పడడానికి కారణమవుతుందంట. నెక్స్ట్, దంత వైద్యులు ఉపయోగించు దర్పణం. దంత వైద్యులు యూజ్ చేసే దర్పణం ఏంటంట? కుంభాకార దర్పణమా, సమతల దర్పణమా, స్తూపాకార దర్పణమా, పుటాకార దర్పణమా? Option 4 is the correct answer, పుటాకార దర్పణం. దంతవైద్యులు యూజ్ చేసే దర్పణం ఏంటి? పుటాకార దర్పణం దంతవైద్యులు యూజ్ చేస్తారు. ఓకే, నెక్స్ట్, టీవీ యొక్క రిమోట్ నందు ఉపయోగించే కిరణాలు. మన టీవీ రిమోట్ ఉంటుంది కదా, ఆ టీవీ రిమోట్లో ఉపయోగించే కిరణాలు గామా కిరణాల, అతినీలలోహిత కిరణాల, పరారుణ రాడార్ కిరణాల? Option 3 is the correct answer, పరారుణ కిరణాలు. నెక్స్ట్, కాంతి ఏదైనా అవరోధాన్ని తాకి దాని అంచుల వెంబడి వంగి ప్రయాణించడాన్ని ఏమంటారు? కాంతి ఏదైనా అవరోధాన్ని తాకి దాని అంచుల వెంబడి వంగి ప్రయాణించడాన్ని ఏమంటారు? కాంతి వివర్తనమా, వ్యతికరణమా, వక్రీభవమా, పరావర్తనమా?
Option 1 is the correct answer, కాంతి వివర్తనం. ఓకే, నెక్స్ట్, వేలుముద్రలను గుర్తించడానికి ఉపయోగించే కాంతి తరంగాలు. వేలుముద్రలు ఉంటాయి కదా, సో వాటిని గుర్తించడానికి ఉపయోగించే కాంతి తరంగాలు ఏంటి అని అడుగుతున్నారు. అతినీలలోహిత కిరణాల, పరారుణ కిరణాల, గామా కిరణాల, రాడార్ కిరణాల? Option 1 is the correct answer, అతి నీలలోహిత కిరణాలు. ఓకే, నెక్స్ట్, వజ్రం కాంతివంతంగా మెరవడానికి కారణం. మనకి వజ్రం మెరుస్తుంది కదా, దానికి కారణం ఏంటంటే పరావర్తనమా, వ్యతికరణమా, సంపూర్ణాంతర పరావర్తనమా, వితరణమా? Option 3 is the correct answer. మెరవడానికి కారణం అంట సంపూర్ణాంతర పరావర్తనం అంట. నెక్స్ట్, కాంతి రుజుమార్గ ప్రయాణాన్ని ఆధారంగా చేసుకొని పనిచేసే పరికరం. కాంతి రుజుమార్గ ప్రయాణాన్ని ఆధారంగా చేసుకొని పనిచేసే పరికరం ఏది? సూక్ష్మదర్శినియా, కెమెరానా, లాంతరా, ప్రొజెక్టరా? Option 2 is the correct answer, camera. ఈ కెమెరాను ఆధారంగా చేసుకొని కాంతి రుజుమార్గ ప్రయాణాన్ని చేస్తుందంట. నెక్స్ట్, హోలోగ్రఫీ అనున్నది దేన్ని తెలియజేస్తుంది? హోలోగ్రఫీ అనేది దేన్ని తెలియజేస్తుంది అని అడుగుతున్నారు. ఏకతల ఫోటోగ్రఫియా, ద్విమితీయ ఫోటోగ్రఫియా, త్రిమితీయ ఫోటోగ్రఫియా, సమకోణ ఫోటోగ్రఫియా? Option 3 is the correct answer, త్రిమితీయ photography. Okay, next, వాహనాల్లో డ్రైవర్ పక్కగా అమర్చే దర్పణం. మనకి వెహికల్స్ ఉంటాయి కదా, వాటికి డ్రైవర్ల పక్కన మిర్రర్స్ ఉంటాయి కదా, ఆ మిర్రర్లో యూస్ చేసే దర్పణం ఏంటి? పుటాకార దర్పణమా, కుంభాకార దర్పణమా, స్తూపాకార దర్పణమా, సమతల దర్పణమా? Option 2 is the correct answer, కుంభాకార దర్పణం. ఓకే, నెక్స్ట్, దంత వైద్యులు యూజ్ చేసేది అయితే పుటాకార, వాహనాల్లో యూజ్ చేసేది కుంభాకార. ఓకే, నెక్స్ట్, అంబులెన్స్ ముందు భాగాన ఈ అంబులెన్స్ అనేది రివర్స్లో రాసి ఉంటుంది కదా, సో దాని శాస్త్రీయ దృగ్విషయం ఏంటి అంటే కాంతి వక్రీభవనమా, కాంతి పురావర్తనమా, కాంతి విక్షేపణమా, కాంతి పరిక్షేపణమా? ఈ అంబులెన్స్ ముందు భాగాన రివర్స్లో ఉండేది, అందులో ఇమిడి ఉన్న శాస్త్రీయ దృగ్విషయం ఏంటి అని అడుగుతున్నారు. So option 2 is the correct answer, కాంతి పరావర్తనం. ఓకే, నెక్స్ట్, వస్తు పరిమాణంలో సమాన పరిమాణం గల ప్రతిబింబమును ఏర్పరిచే దర్పణంలో ఏర్పడుతుంది. వస్తు పరిమాణంలో సమాన పరిమాణం గల ప్రతిబింబమును ఏర్పరిచే పార్శ్వ విలోమం దర్పణంలో ఏర్పడుతుంది అని అడుగుతున్నారు. సమతల దర్పణమా, పుటాకార దర్పణమా, కుంభాకార దర్పణమా, 2 and 3?
Option 1 is the correct answer, సమతల దర్పణంలో ఏర్పడుతుందంట. ఓకే, ఈ పార్శ్వవిలోమం ఏ దర్పణంలో ఏర్పడుతుంది? సమతల దర్పణంలో ఏర్పడుతుంది. నెక్స్ట్, ఒక కాంతి కిరణం కుంభాకార దర్పణం ప్రధానాక్షం వెంబడి దర్పణంపై పతనం చెందిన పతన కోణం విలువ ఎంత? ఒక కాంతి కిరణం కుంభాకార దర్పణం ప్రధానాక్షం ఏదైతే ఉందో దాని వెంబడి దర్పణంపై పతనం చెందిన పరావర్తన కోణం ఎంత అని అడుగుతున్నారు. 0 డిగ్రీసా, 30 డిగ్రీసా, 60 డిగ్రీసా, 90 డిగ్రీసా? Option 1 is the correct answer, 0 degrees. Okay, next, ఆరోగ్యవంతమైన మానవుని దృష్టికోణం సుమారుగా ఎంత? ఆరోగ్యవంతమైన మానవ కోణం సుమారుగా ఎంత? 50 డిగ్రీసా, 80 డిగ్రీసా, 70 డిగ్రీసా, 60 డిగ్రీసా? Option 4 is the correct answer, 60 degrees. Next, నేత్రపటలం యొక్క ఏ ప్రాంతంలో ప్రతిబింబాలు ఏర్పడవు? అందచుక్క, శుక్లపటలమా, దృఢస్తరమా, పచ్చచుక్క? నేత్రపటలం యొక్క ఏ ప్రాంతంలో ప్రతిబింబాలు ఏర్పడవు అని అడుగుతున్నారు. Option 1 is the correct answer, అందచుక్క ప్రాంతంలో ప్రతిబింబాలు అనేవి మనకి ఏర్పడవు. ఓకేనా? నెక్స్ట్, సాధారణంగా స్పష్ట దృష్టి కనీస దూరం ఎంత? 55 సెంటీమీటర్సా, 40 సెంటీమీటర్సా, 25 సెంటీమీటర్సా, 35 సెంటీమీటర్సా? Option 3 is the correct answer, 25 centimetres. Okay, next, ఇంద్రధనుస్సు ఏర్పడడానికి కారణం? కాంతి విశ్లేషణమా, సంపూర్ణాంతర పరావర్తనమా, వక్రీభవనమా, పైవన్నీనా? Option 4 is the correct answer. మనకి ఇంద్రధనుస్సు ఏర్పడడానికి ఇవన్నీ కారణాలు. ఏంటవి? కాంతి విశ్లేషణము, సంపూర్ణాంతర పరావర్తనము, వక్రీభవనం. ఈ 3 కూడా మనకి correct options. Okay, next 26th, క్రింది వానిలో అవి గుర్తించండి. ఆప్షన్ ఏ, కాంతి పౌనఃపున్యం తగ్గితే ఫోటాన్లోని శక్తి పెరుగుతుంది. ఆప్షన్ బి, తరంగ దైర్ఘ్యం పెరిగితే ఫోటాన్ శక్తి తగ్గుతుంది. ఆప్షన్ ఏ ఏంటి? కాంతి పౌనఃపున్యం తగ్గితే ఫోటాన్లోని శక్తి పెరుగుతుందంట. ఆప్షన్ బి ఏంటంటే తరంగ దైర్ఘ్యం పెరిగితే ఫోటాన్ శక్తి తగ్గుతుందంట. ఆప్షన్ 1 ఏ సరైనది, బి తప్పు. ఆప్షన్ 2 ఏ తప్పు, బి సరైనది. ఆప్షన్ 3 రెండు సరైనవే. ఆప్షన్ 4 రెండు తప్పు. Okay, option 2 is the correct answer, A తప్పు, బి సరైనది. ఓకే, ఏ రాంగ్ అంట, బి కరెక్ట్ అంట. ఏంటది? తరంగ దైర్ఘ్యం పెరిగితే ఫోటాన్ శక్తి తగ్గుతుందంట, కానీ కాంతి పౌనఃపున్యం తగ్గితే ఫోటాన్లోని శక్తి అనేది పెరగదు అంటున్నారు. నెక్స్ట్, పిడుగుపాటు సమయంలో మొదట మెరుపు కనిపించి తర్వాత ఉరుము వినపడడం ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు? ఓకే, కాంతి వేగం ధ్వని వేగం కన్నా ఎక్కువ, ధ్వని వేగం కాంతి వేగం కన్నా ఎక్కువ, ధ్వని వేగం కాంతి వేగం రెండూ సమానమే, 4 పైవన్నీ. Okay, option 1 is the correct answer. కాంతి వేగం ధ్వని వేగం కన్నా ఎక్కువ అంట. కాంతి వేగం ధ్వని వేగం కన్నా ఎక్కువ. ఓకే, నెక్స్ట్ ఈ క్రిందిలో లేజర్ ఎబ్రివేషన్స్ అనమాట ఇవి. Laser light amplification by stimulated emission of radiation. Next radar radio detection and ranging. Next third one sonar sound navigation and ranging. Next D CFL compact fluorescent lamp. ఇందులో కరెక్ట్ ఏదని అడుగుతున్నారు. ఏ అండ్ బీనా, ఏ అండ్ సీనా, ఏసీ అండ్ డియా, ఏబిసి అండ్ డియా? ఓకే, ఇందులో ఆప్షన్స్ అన్నీ కరెక్ట్ అయినవే మనకు తెలుసు already. Okay, fourth one is the correct answer. Okay, next పరారుల కిరణాలు ఐఆర్ అనువర్తనం కానిది. పరారుల కిరణాల అనువర్తనం కానిది ఏది అని అడుగుతున్నారు. రాకెట్ క్షిపణులయందు మార్గనిర్దేశక కిరణములు, రహస్య సంకేతాల ప్రసారానికి, మురిగిన కోడిగుడ్ల నుండి మంచి వాటిని గుర్తించడానికి, పొగమంచులో స్పష్టంగా ఫోటో తీయడానికి. ఓకే, పరారుణ కిరణాలు అనువర్తనం కానిది అడుగుతున్నారు. రాకెట్ క్షిపణులయందు మార్గనిర్దేశక కిరణములుగా, రహస్య సంకేతాల ప్రసారానికి, మురిగిన కోడిగుడ్ల నుండి మంచి వాటిని గుర్తించడానికా, పొగమంచులో స్పష్టంగా ఫోటో తీయడానికా? Option 3 is the correct answer. మురిగిన కోడిగుడ్ల నుండి మంచి వాటిని గుర్తించడానికి అయితే కాదు. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరైనది. పతన కోణం, వక్రీభవన కోణం లంబంతో కోణాన్ని ఏర్పరచవంట. ఆప్షన్ 2 వక్రీభవన కోణం ఒక తలంలో, లంబం ఒక తలంలో ఉంటాయంట. ఆప్షన్ 3 పతన కిరణం, వక్రీభవన కిరణం లంబ పతన బిందువు వద్ద ఒకే తలంలో ఉంటాయి. ఆప్షన్ 4 పతన కిరణం, వక్రీభవన కిరణం లంబం ఒకే తలంలో ఉండవంట. సో మనకి కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి option 3 is the correct answer. ఏంటి? పతన కిరణం, వక్రీభవన కిరణం లంబ పతన బిందువు వద్ద ఒకే తలంలో ఉంటాయంట. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ఆప్టికల్ ఫైబర్ను డాక్టర్ నరేంద్ర సింగ్ కపానీ కనుగొన్నారు. ఈ ఆప్టికల్ ఫైబర్ అనేది కాంతి సంపూర్ణాంతర పరావర్తనం అను ధర్మం ఆధారంగా పనిచేస్తుంది. ఆప్షన్ సి దీనిని సమాచార రంగం నందు ఉపయోగిస్తారు. ఆప్షన్ డి దీనిని వజ్రంతో తయారు చేస్తారు. సరికానిది కావాలి మనకి. ఏంటది? డి మాత్రమే ఇక్కడ సరికానిది. ఏంటి? ఈ ఆప్టికల్ ఫైబర్లో వజ్రం అనేది యూజ్ చేయరు. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వాళ్ళలో సరికానిది ఏది? కాంతి పరిక్షేపణం వలన ఆకాశం నీలి రంగులో కనిపిస్తుంది.
కాంతి సంపూర్ణాంతర పరావర్తనం వలన ఎండమావులు ఏర్పడతాయి. కాంతి ద్రోణం వలన దృష్టి జ్ఞానం కలుగుతుంది. కాంతి వక్రీభవనం వలన నీటి లోతు తక్కువగా ఉన్నట్లు కనిపిస్తుంది. Okay, option A AB and C, option 2 BC and D, option 3 C మాత్రమే, ఆప్షన్ 4 బి మాత్రమే. కరెక్ట్ ఆప్షన్ వచ్చేసి option 3 is the correct answer. ఏంటి సరికానిది ఏంటి మనకి? కాంతి ద్రోణం వలన దృష్టి జ్ఞానం అనేది కలుగుతుంది అంటున్నారు, అది రాంగ్ ఆన్సర్. నెక్స్ట్, వక్రీభవనము గుణకము విలువల ఆధారంగా ఈ క్రింది పదార్థములను గరిష్టం నుండి కనిష్టమునకు ఏ విధంగా అమర్చవచ్చు? ఇక్కడ చూస్తే వజ్రము గ్రేటర్ దాన్ గాలి, గ్రేటర్ దాన్ నీరు, గ్రేటర్ దాన్ గాలి అని ఇచ్చాడు. నెక్స్ట్ చూస్తే వజ్రము లెస్ దాన్ గాజు, లెస్ దాన్ నీరు, లెస్ దాన్ గాలి. ఓకే, నెక్స్ట్ గాజు గ్రేటర్ దాన్ గాలి, గ్రేటర్ దాన్ వజ్రము, గ్రేటర్ దాన్ నీరు. నెక్స్ట్ నీరు గ్రేటర్ దాన్ గాలి, గ్రేటర్ దాన్ గాజు, గ్రేటర్ దాన్ వజ్రము. ఓకే, ఇక్కడ గరిష్ట కనిష్ట మరియు ఇచ్చాడు, అంటే లెస్ దాన్ గ్రేటర్ దాన్ ఇచ్చాడు. అందులో మనం ఏదైతే కరెక్ట్ ఆప్షనో కనుక్కోవాలి. ఇక్కడ చూస్తే మనకి option 1 is the correct answer, వజ్రము, గాజు, నీరు, గాలి. ఓకే, నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరికానిది గుర్తించండి. ప్రాథమిక వర్ణాలు సమపాలలో కలిపినప్పుడు తెలుపు రంగు ఏర్పడుతుంది. సమపాలలో కలిపినప్పుడు తెలుపు రంగు ఏర్పడుతుందంట. నలుపు రంగు గరిష్టమైన శక్తిని కలిగి ఉంటుందంట. ఆప్షన్ సి తెలుపు రంగు అన్ని కాంతి కిరణాలను పరావర్తనం చెందిస్తుందంట. ఆప్షన్ 4 నీలి ఆకుపచ్చ రంగు కలిసి నలుపు రంగును ఏర్పరుస్తాయంట. ఇందులో సరికానిది ఏ అండ్ బీనా, డి మాత్రమేనా, సి మాత్రమేనా, పైవన్నీ సరైనవేనా? Option 2 is the correct answer. నీలిరంగు మరియు ఆకుపచ్చ రంగు కలిపితే మనకి బ్లాక్ కలర్ వస్తుంది అన్నారు, కానీ బ్లాక్ కలర్ రాదు. ఓకే, నెక్స్ట్ క్రింది వాటిని జతపరచాలి. కుంభాకార కటకం, కుంభాకార దర్పణం, పుటాకార కటకం, పుటాకార దర్పణం, సినిమా ప్రొజెక్టరు, డ్రైవర్ మిర్రరు, వికేంద్రీకరణ కటకము, డాక్టర్ మిర్రరు. ఓకే, ఇక్కడ చూసుకుంటే మనకి కుంభాకార కటకం గురించి ఇందాక మనం చెప్పుకున్నాం, సినిమా ప్రొజెక్టర్ గురించి చెప్పుకున్నాం. కుంభాకార దర్పణం డ్రైవర్ మిర్రరు. పుటాకార దర్పణం ఎవరు యూజ్ చేస్తారు? వికేంద్రీకరణ కటకానికి యూజ్ చేస్తారు. పుటాకార దర్పణం దేనికి యూజ్ చేస్తారు? డాక్టర్ మిర్రరు, దంత వైద్యులు యూజ్ చేస్తారు కదా, దంత వైద్యులు యూజ్ చేసేది ఏంటి? పుటాకార దర్పణం. డ్రైవర్ మిర్రర్ ఏంటి? కుంభాకార దర్పణం. ఓకే, ఇక్కడ చూస్తే మనకు ఆప్షన్స్ ఫస్ట్ వన్ ఏ కదా, second one B, third one ఏంటి సి, ఫోర్త్ వన్ డి. అంటే option 3 is the correct answer. Okay, next ఈ క్రింది వాటిని జతపరచండి. కాంతి విశ్లేషణము, కాంతి వివరణం, కాంతి వ్యతికరణము, కాంతి ధ్రువణము. Thomas Young, Grimaldi, Barlow Niles, Newton. Okay, కాంతి విశ్లేషణము ఎవరు కనిపెట్టారు? కాంతి విశ్లేషణము న్యూటన్. నెక్స్ట్ కాంతి వివర్తనము, కాంతి వివర్తనం అయితే గ్రిమాల్డి. నెక్స్ట్ కాంతి వ్యతికరణం Thomas Young. Next Barlow Lyman. అంటే option first one D, second one B, third one A, fourth one C. Option 2 is the correct answer. Okay, next ఈ క్రింది వాటిని జతపరచుము. Photometer, telescope, microscope, stereoscope. కాంతి తీవ్రత దూరముగా వస్తువులను పరిశీలించుట కొరకు, చిన్న వస్తువులను చూచుటకు, 3 డైమెన్షనల్ ఫోటోలను చూడడానికి. ఓకే, ఫస్ట్ వన్ వచ్చేసి ఫోటోమీటర్. ఫోటోమీటర్ దేనికి యూజ్ అవుద్ది మనకి? కాంతి తీవ్రతకు యూజ్ అవుద్ది తెలుసు. టెలిస్కోప్ దేనికి యూజ్ అవుద్ది? దూరంగా వస్తువులను పరిశీలించడానికి టెలిస్కోప్. నెక్స్ట్ మైక్రోస్కోప్ ఏంటి? చిన్న వస్తువులను చూడడానికి మైక్రోస్కోప్. స్టీరియోస్కోప్ అంటే 3 డైమెన్షనల్ ఫోటో చూడడానికి. అంటే మనకి ఇక్కడ దేనికి అది ఇస్తాడు? First one A, second one B, third one C, fourth one D. ఒక option 4 is the correct answer. Next క్రింది వాటిని జతపరచుము. పారదర్శక పదార్థం, అర్ధ పారదర్శక పదార్థం, అపారదర్శక పదార్థం, ట్రేసింగ్ పేపర్, వజ్రం, ఇనుము. ఓకే, ఇక్కడ చూస్తే మనకి పారదర్శక పదార్థం ఏది ఇందులో? వజ్రం. అర్ధ పారదర్శక పదార్థం అంటే ట్రేసింగ్ పేపర్ చెప్పవచ్చు. నెక్స్ట్ అపారదర్శక పదార్థం అంటే ఇనుము. అంటే option 1 is the correct answer. Next వీటిని కూడా జతపరచాలి. కాంతి తీవ్రత, కాంతి సంవత్సరము, పారలాస్టిక్ సెకండ్. ఇవి వేటికంటే భూమి నుండి నక్షత్రముల మధ్య దూరం, నక్షత్రముల మధ్య దూరం, క్యాండిలా. ఓకే, కాంతి సంవత్సరం అంటే ఏం చెప్పొచ్చు? ఫస్ట్ కాంతి తీవ్రత అంటే ఏం చెప్పొచ్చు మనం? క్యాండిలా చెప్తాం. కాంతి తీవ్రత అంటే క్యాండిలా చెప్పొచ్చు. కాంతి సంవత్సరం అంటే భూమి నుండి నక్షత్రాల మధ్య దూరం. అలాగే పారలాస్టిక్ సెకండ్ అంటే నక్షత్రాల దూరం. ఓకే, అంటే first one C, second A, third B. Option 3 is the correct answer. Next వీటిని కూడా జతపరచాలి. కన్ను, కన్నుగుడ్డు, రెటీనా, ఐరిస్, కుంభాకార కటకం, కెమెరా, డయాఫ్రమ్, ఫిల్మ్. ఓకే, ఇక్కడ చూస్తే మనకి ఫస్ట్ వన్ ఏంటి? కన్ను. కన్నులో మనకి ఫిల్మ్. నెక్స్ట్ ఆప్షన్ 2 కనుగుడ్డు. కనుగుడ్డు అంటే కుంభాకార కటకం. రెటీనా, కెమెరా, ఐరిస్, డయాఫ్రమ్ అంటే option 3 is the correct answer. Okay, next ఈ క్రింది వాటిలో సరైనవి గుర్తించండి. ప్రకటన ఏ, ఇతర వస్తువుల కాంతిలో ప్రకాశించే వాటిని ప్రకాశించే వస్తువులు అంటారు. కారణం ఆర్, పరావర్తన కాంతి వలనే మనం అన్ని వస్తువులను చూడగలుగుతున్నాం. ప్రకటన ఏ ఇచ్చాడు? ఇతర వస్తువుల కాంతిలో ప్రకాశించే వాటిని ప్రకాశించే వస్తువులు అంటున్నారంట. కారణం ఆర్, పరావర్తనం కాంతి వలనే మనం అన్ని వస్తువులను చూడగలుగుతున్నాం. ఇక్కడ ఆప్షన్స్ చూస్తే ఏ ఆర్లు సరైనవి, ఏ ఆర్కు కారణం కాదు, ఏ సరైనది ఆర్ సరైనది కాదు, ఏ ఆర్లు సరైనవి, ఏ ఆర్కు సరైన కారణం. ఫోర్త్ వన్ ఏ సరికానిది ఆర్ సరైనదంట. ఇక్కడ కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే 3 is the correct answer. A R రెండు సరైనవే, కానీ ఏ ఆర్కే సరైన కారణం కాదు. ఇతర వస్తువుల కాంతిలో ప్రకాశించే వాటిని ప్రకాశించే వస్తువులు అంటారు. పరావర్తన కాంతి వల్లనే మనం అన్ని వస్తువులను చూడగలుగుతున్నాం. ఈ రెండు సరైనవే, కానీ ఒకదానికొకటి సరైన కారణం అనేది కాదు. ఓకే, నెక్స్ట్ చూస్తే 6 అడుగుల పొడవు గల మనిషి ఒక దర్పణంలో తన పొడవును 2 అడుగుల పొడవైన నిటారు ప్రతిబింబంగా చూస్తే ఆ దర్పణం ఏంటి అని అడుగుతున్నారు. ఒక మనిషి 6 అడుగుల పొడవు ఉన్నాడంట. అయితే అతను ఏం చేశాడంటే ఒక దర్పణంలో తన పొడవు చూసుకున్నాడు, 2 అడుగుల పొడవైన నిటారు ప్రతిబింబంగా కనిపిస్తున్నాడంట. సో ఆ దర్పణం ఏంటి అని అడుగుతున్నారు. ఏంటి ఆ దర్పణం? కుంభాకార దర్పణం. ఏంటది? కుంభాకార దర్పణం. ఇప్పుడు వాహనాల్లో రియర్ వ్యూ మిర్రర్గా యూజ్ చేస్తున్నారు, అదేంటి? అది కూడా కుంభాకార దర్పణమే. ఓకే, వస్తు పరిమాణంతో సమాన పరిమాణ ప్రతిబింబం ఏర్పరిచే పార్శ్వ విలోమం ఈ దర్పణంలో ఉందంట. ఏ దర్పణంలో ఉంది? సమతల దర్పణంలో ఉంటుంది. ఓకే, పార్శ్వ విలోమం అనేది ఏ దర్పణంలో ఉంటుంది? సమతల దర్పణంలో ఉంటుంది. ఇక్కడ మనకి సమాన పరిమాణ ప్రతిబింబాన్ని ఇచ్చారు కదా. ఓకే, నెక్స్ట్ సమతల దర్పణంలో పతన కోణం 30 డిగ్రీలు అయినా పరావర్తన కిరణం లంబంతో చేసే కోణం ఎంత అని అడుగుతున్నారు. సమతల దర్పణంతో పతన కోణం 30 డిగ్రీస్ అయిందనుకోండి, పరావర్తన కిరణం లంబంతో చేసే కోణం ఎంత అని అడుగుతున్నారు. ఎంత అవుద్ది? 30 డిగ్రీసే అవుద్ది. ఓకే, నెక్స్ట్ ఒక పుటాకార దర్పణం నిజ వస్తువుకి మిథ్యా ప్రతిబింబాన్ని ఏర్పరిచే సందర్భం ఏంటంట? యు అంటే ఇక్కడ వస్తువురం, ఎఫ్ అంటే నాభ్యంతరం. Option 2 is the correct answer, U less than F. Pinhole camera తెర ఏదైతే ఉంటుందో అది తలకిందులైన ప్రతిబింబం ఏర్పడడానికి కారణమైన కాంతి యొక్క లక్షణం ఏంటి? Option 3 is the correct answer, కాంతి రుజుమార్గ ప్రయాణం. నెక్స్ట్ పతన కిరణం సమతల దర్పణ తలంతో 30 డిగ్రీల కోణం చేస్తున్నప్పుడు పతన కిరణానికి పరావర్తన కిరణానికి మధ్య గల కోణం ఎంత అని అడుగుతున్నారు. ఎంత అవుద్ది? 120 డిగ్రీస్ అవుద్ది. ఓకే, పరావర్తన నియమాలు ఈ క్రింది వాటికి వర్తిస్తాయి. వేటికి? సమతల దర్పణాలకు మాత్రమే, పుటాకార దర్పణాలకు మాత్రమే, కుంభాకార దర్పణాలకు మాత్రమే, అన్ని పరావర్తన దర్పణాలకు. దేనికి? అన్నిటికీ యూజ్ అవుతాయి అంటే పరావర్తన నియమాలు. దేనికి? సమతల దర్పణాలకి, పుటాకార దర్పణాలకి, కుంభాకార దర్పణాలకు కూడా యూజ్ అవుతాయి. Thank you for watching and please subscribe and share with your friends for more information.